కాబట్టి. ఇకపోతే రాజకీయ నాయకులు సినిమా వాళ్ళని అనటానికి వాళ్ళకి అర్హత లేదు. సినిమా వాళ్ళు కేవలం వ్యాపారం చేసుకుంటానికే వచ్చారు ఇక్కడికి. ఇంకొకటి ఏంటంటే we are dream merchants, అంటే మనం కళలు అమ్ముకునే వాళ్ళం. రాజకీయ నాయకులు స్వార్థంతో వాళ్ళు త్యాగం చేస్తానికి వచ్చారు. వాళ్ళు వాళ్ళ జీవితాలు త్యాగం చేసి ప్రజల జీవితాలు కాపాడటానికి. అంటే మన కళలు వాళ్ళు సాకారం చేయాలి, మన కళలు నిలబెట్టేవాళ్ళు వాళ్ళు. సో వాళ్ళు మూసుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండాలి. నేను డబ్బు తీసుకున్నానా తీసుకోలేదు అడుగుతానికి వాడేవాడు
మొన్న విజయసాయి రెడ్డి గారు జూలై 28వ తారీఖున రాజ్యసభలో మాట్లాడింది. అవును.
తప్పది. నేను ఆ రోజు చెప్పాను కదా,
ఫస్ట్ మీరే స్పందించారు దాని మీద.
నేను ఇమీడియట్గా స్పందించాను. నేను, నీకేం అధికారం?
అవును అవును అవును
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని నేను ఆ రోజు అడిగాను, ఈ రోజు అడుగుతున్నా. ఇవాళ 360 మంది అంతమంది కోటీశ్వరులు ఉన్నారు పార్లమెంట్లో. వీళ్ళందరికీ ఎందుకంటే ఫ్రీగా ఇస్తున్నారు? వీళ్ళందరికీ జీతాలు ఎందుకు ఇస్తున్నారండి? వీళ్ళకి విమానం ఫ్రీ, ఫుడ్ ఫ్రీ, ఇల్లు free, phone free, car free, car petrol free, PA free, driver free, వంటోడు free. ఎందుకు? ఎవరి సొమ్ము ఇది? ఇది కాక ఎంపీ ల్యాడ్లని ఇస్తే వాళ్ళు ఇష్టం వచ్చినోడు ఎవడికి పడితే వాడికి ఇచ్చుకోవచ్చు. వీళ్ళందరూ కోటీశ్వరులు. వాళ్ళు చివరికి పార్లమెంట్లో టీ తాగుతుంటే మనం ఇక్కడ బయటకు మనం 3 రూపాయలు తాగితే వాళ్ళు రూపాయికి టీ ఇస్తారు.
అవును
ఏ వాళ్ళు అంత అడుక్కుంటున్నారా? వాళ్ళ అది తగ్గించమని అడిగారు వీళ్ళు.
అవును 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 అవును.
ఏమండి మేమంతా కోటీశ్వరులు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, మన ప్రజల సొమ్ముతో సినిమాలు తీసేసుకుంటున్నారు వీళ్ళు, సినిమా వాళ్ళు వందల కోట్లు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కన్సిడర్ చేసి వాళ్ళు తగ్గించాలి రెమ్యునరేషన్. నేను అడుగుతున్నా ఇప్పుడు, మా సొమ్ముతో మీరు అందరూ దీంట్లో సంపాదించుకుంటారు, తింటున్నారు, ప్రతి రూపాయి ఫ్రీగా తీసుకుంటున్నారు. ఈ ఫ్రీలు తీసేయండి, జీతం తీసుకోండి, జీతాన్ని వద్దంటున్నాను, జీతం తీసుకోండి.
అప్పుడు ఇంకా ఎక్కువ తీసుకుంటారు లంచాలు గించాలు ఇవన్నీ. అప్పుడు లంచాలు
లంచాలు ఎట్టగా తీసుకుంటున్నారు? లంచాలు మానుతున్నారా ఏంటి వీళ్ళు?
ఓకే.
నేను లంచాల గురించి మాట్లాడతలా, లంచం ఇది కాదు, ఎందుకంటే లంచం అది వెనక నుంచి వస్తుంది కాబట్టి దాని గురించి మాట్లాడతలా. తీసుకునే వాళ్ళు తీసుకున్నారు, లేని వాళ్ళు లేరు. నేను అనేది ఏంటంటే ఈ ముందు నుంచి వచ్చేవి ఉన్నాయి, ఈ ఇప్పుడు త్యాగం చేయాలి కదా. ఇప్పుడు నన్ను త్యాగం చేయమంటున్నావు నువ్వు, నేను బిజినెస్ చేసుకునేవాడిని, నేనేమి దీనికి రావట్లా.
అవును అవును అవును
నాకు వచ్చే ప్రతి రూపాయి నేను సంపాదిస్తే టికెట్ కొంటే టికెట్ మీద వచ్చే రూపాయిలో 10 పైసలే ప్రొడ్యూసర్కి వస్తుంది.
అవును
అంటే ప్రొడ్యూసర్ పిచ్చోడా ఓ హీరోకి 100 కోట్లు 200 కోట్లు ఇస్తానికి? అతను ఎన్ని 10 పైసలు వసూలు చేసుకుంటే అతను డబ్బు వస్తుంది. అంత కష్టమైన వ్యాపారం చేస్తూ ఇతనికి 100 కోట్లు ఇస్తున్నాడంటే అది ఎంత ఆలోచించిస్తాడు? అంత పిచ్చోడే ఇవ్వడు కదా. మరి అటువంటి వ్యాపారం చేస్తున్న వాళ్ళని ఇక్కడ నువ్వు ఏమీ చేయకుండా ఎలక్షన్లో గెలిచిపోయి మా సొమ్ముతో మిమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పి వచ్చి మొత్తం ఫ్రీగా తీసుకుంటూ దేశాన్ని దోసుకు తింటా ఉంటే మిమ్మల్ని గురించి మేము మాట్లాడాలా, మమ్మల్ని గురించి మీరు మాట్లాడాలా?
ఓకే.
ఎవరు మాట్లాడాలి? సినిమా వాళ్ళ గురించి రాజకీయ నాయకులు మాట్లాడాలి, రాజకీయ నాయకుల గురించి సినిమా వాళ్ళు యాజ్ it ఈస్గా ప్రజలు, సినిమా వాడైనా కానీ ప్రజ.
నేను రాజకీయ నాయకుడిని తిట్టే హక్కు నాకుంది, కానీ నేను వ్యాపారం చేసుకునేవాడిని తిట్టే హక్కు, నేను తప్పు చేశాను అనుకో, నేను ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టాను, లేకపోతే దొంగ రవాణా చేశాను, లేకపోతే ఏదో ప్రాస్టిట్యూషన్ చేశాను, నా మీద కేసు పెట్టినావు.
చట్టరీత్యా ఏదంటే అది పెట్టుకోవచ్చు.
చట్ట వ్యతిరేక చర్య నేను చేస్తే మాట్లాడే హక్కు నీకుంది. నా జీతాన్ని గురించి మాట్లాడే హక్కు నీకే ఉంది. నీకేమన్నా ఉంటే గట్టిగా మాట్లాడాలంటే అయ్యో అండి సినిమాల ఇండస్ట్రీలో కార్మికులకు తక్కువ ఇస్తున్నారండి అని చెప్పు, అది నిజమే, నిజం అయ్యి ఉంటే అది నిజం అబద్ధం మేము చెప్తాం, అంతే తప్ప వాడని తీసుకున్నాడు వీడని తీసుకున్నాడు నువ్వెవడవయ్యా, నువ్వు తీసుకునే దాని గురించి మాట్లాడు.
అవును. అవును.
నేను I would have been happy అండి. ఆయన ఏమండి మనంతా డబ్బు ఉన్న వాళ్ళు ఇంత తీసుకుంటున్నాం, ప్రజల సొమ్ము వేస్ట్ అయిపోతుంది, మనం ఇవన్నీ క్యాన్సిల్ చేద్దాం ఒక మాట అని ఉంటే అసలు ఆయన కాళ్ళ దండం పెట్టేవాడిని.
అంటే ఇప్పుడు ఆయన విజయసాయి రెడ్డి అలా మాట్లాడినప్పుడు మీలాంటి వాళ్ళు అరాకొర మాట్లాడారు. ఇంకా ఒకసారి ఆ ఫంక్షన్లో చిరంజీవి గారు మాట్లాడేటప్పటికి వరుసగా మీద పడిపోయారు పొలిటికల్ అందరూ కూడా, పకోడీగాళ్ళని ఇట్లా రకరకాలుగా కామెంట్ చేయడం. ఎందుకు పరిశ్రమ నుంచి ఎవరు స్పందించలేకపోయారు సరిగ్గా?
మనకి సిగ్గులేదు, మనకి సిగ్గులేదు. చివరికి చిరంజీవి గారు చెప్పారు, చిరంజీవి గారికి హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే ఇంతకాలానికి ఆయన ధైర్యం చేసి చెప్పాడు. అది ఆయన మాట్లాడు మామూలుగా, ఆయన ఎప్పుడు మాట్లాడినాడు మాట్లాడాడు, ఫస్ట్ టైము మాట్లాడాడు.
ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదు, ఎప్పుడు బరస్ట్ అవ్వలేదు. అవును.
ఆయన కాంట్రవర్సీ.
మరి ఆయన సపోర్ట్గా ఎవరు నిలబడ్డారు? ఎవరు మాట్లాడారు అసలు?
నేను ఆయనకి పర్సనల్గా చెప్పా, ఏమంటే మీకు ఎవరు రారు, ఆయన సీఎం దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పి ఎవరు రారు, మీరు ఇంట్లో ఇన్వాల్వ్ అవద్దని ఆయనకి చెప్పాను. ఆయన కోపం వచ్చింది.
సెకండ్ రేట్ అప్పుడు.
సీఎం దగ్గరికి వెళ్ళారు వీళ్ళందరిని తీసుకుని, ఆ రోజే చెప్పాను మీరు ఇందులో ఏలు పెట్టొద్దు, ఇదేంటి తేనె తుట్టిది, మిమ్మల్ని కరుస్తే తప్ప ఎవరు రారు మీ దగ్గరికి అని చెప్పాను ఆయనకి. అడగండి మీరు, నేను చెప్పలేదు, చెప్పానో లేదు అడగండి.
ఓకే ఓకే ఓకే.
చెప్పాను. ఆయన చెప్పారు రారు, ఎందుకు వస్తారు వాళ్ళు, వాళ్ళ అవసరానికి చిరంజీవి గారిని వాడుకుంటారు,
మామూలుగా కాదు అసలు.
వాళ్ళు వాడుకుంటారు, ఈయన అమాయకుడు పడిపోతూ ఉంటాడు. పోతే పోనండి. ఆయన చెప్పే నాకు నా బాధ్యతగా నేను చెప్పడం చెప్పాను, నా సంబంధం లేదు.
ఓకే.
ఇక ఎంత మనకేం మన ఇంట్లో మనిషి కాదు, కట్టేసి వెళ్తానికి వీల్లేదు అనలేం కదా.
మనం ఇప్పుడు మామూలుగా మనలో మనకి కొంచెం శత్రుత్వంగా ఉంటాం. ఒక పార్టీలో కొంతమంది ఉంటారు, ఇంకో పార్టీలో కొంతమంది ఉంటారు. టీడీపీలో కొంతమంది ఉండొచ్చు, వైసీపీలో కొంతమంది, ఇంకా వీళ్ళు వీళ్ళు మనం ఇప్పుడు పోసాని గారు లాంటి కానీ ఇటువంటి కాంట్రవర్సీ కానీ మాట్లాడడం, ఒకళ్ళు తిడతాం కానీ ఇంకోళ్ళు తిడతాం కానీ, సినిమా వాళ్ళు సినిమా వాళ్ళకి గొడవ, ఆ రాజకీయాల వాళ్ళు సినిమా వాళ్ళు సినిమాలు కొట్టుకోవడం, దెబ్బలాడుకోవడం, వాటి గురించి మీరేం చెప్తారు?
అంటే నేను వాళ్ళు సినిమా వాళ్ళుగా నేను కన్సిడర్ చేయను, బయట తిట్టుకోవటం మొదలెడితే. ఎందుకంటే ఇతను ఎక్కువ అతను తక్కువ అనేది లేదు, అందరూ అదే మాట్లాడుతున్నారు. ఆ భాష మన బాగలేదు, చండాలంగా ఉంది భాష, ఈ భాష చండాలంగా ఉంది, మాట్లాడే తీరు బాగోలేదు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటం బాగలేదు, ఒక పద్ధతి బాగలేదు.
బూతులు బూతులు మనం
ఈ సంస్కారహీనంగా ఉన్నవాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా పర్లేదు, ఏ పార్టీ వాళ్ళైనా చండాలంగా ఉంది. అది సినిమా వాళ్ళల్లో ఉండటం చాలా బాధపడాలి మనం. ఎందుకంటే మనం జనానికి ఒక ఎంటర్టైన్మెంట్ పంచుతానికి వచ్చాం తప్ప మనం ఏం చేస్తాం లేదు. వీళ్ళు అవకాశం ఉంటే ఎంటర్టైన్మెంట్తో పాటు ఎన్లైటన్ కూడా చేస్తానికి వచ్చాం. ప్రజల్ని ఆలోచింపజేసేవాళ్ళం మనం, ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాళ్ళం మనం. చాలా తక్కువ డబ్బులతో ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఎన్లైటన్ చేయగలుగుతున్నాం. అటువంటి మనం ఈ ద్వేషభావాన్ని ఎప్పుడైతే పెంచుతున్నామో ఆ సినిమాల్లో కానీ బయట కానీ అది చాలా తప్పు, అది అవసరం లేదు మనకి. ఇప్పుడు ప్యారడీలు తీయటం వేరు, లేదంటే ఓ సినిమాలో మనం ఇప్పుడు రామారావు గారి మీద వాళ్ళు తీశారు, ఎవరు మన కృష్ణ గారు వాళ్ళు తీశారు.
అవును.
ఆ యాష్ గారు కనపడితే రామారావు పిలిచి ఏం బ్రదర్ బాగా చేశారు అన్నారు ఆట.
అవును. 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 అవును.
సో అలా ఉండాలి మనం కూడా, అంత స్పోర్టివ్గా ఉండాలి. అది వదిలిపెట్టి వాళ్ళు బూతులు తిట్టి, వాళ్ళు తిట్టారు కదా అని మనం వాళ్ళని బూతులు తిట్టి ఎక్కడికి వెళ్తాం? సంస్కారం ఎక్కడికి పోతుంది? మన మనుషులమా ఇంకేమన్నాను అసలు అర్థం కావట్లేదు. సిగ్గుపడాల్సిన విషయం అది. ఎవరైనా కానీ, ఒక పర్టికులర్ పేరు కాదు, మనం చాలామంది ఉన్నారు, అనవసరం పేర్లు ఎత్తడం.
అదే. అదే. మీరెందుకు రాజకీయాలకు దూరంగా ఉన్నారు?
మనకు రాజకీయం వస్తున్నాం, ఇట్లా మాట్లాడితే ఎవడిస్తాడు మన రాజకీయంలో, ఎవరు రాని ఎవరు మన దగ్గర.
లేదు ఓ పార్టీ సపోర్ట్ గాను లేదా అట్లా.
అంటే ఒకటిగా ప్రాబ్లం ఏంటంటే నా ఇష్టాయిష్టాలు ఉంటాయి నాకు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఇప్పుడు చిరంజీవి గారి విషయం నాకు చెప్పాను నేను, ఇది రైట్ అని చెప్పాను, అది తప్పు అని చెప్పాను. నేను ఒక చోట ఉండి వాళ్ళని రైట్ తప్పు అంటే ఒప్పుకోరు, ప్రతిదానికి రైట్ అంటేనే ఒప్పుకుంటారు ఎవరైనా కానీ.
హ్మ్. హ్మ్.
ఈ సమాజం వాళ్ళు ఎట్టా ఉందంటే నేను అన్నిటికీ ఊ కొడతాం చిడతల్లాగా తయారైతే బాగుంటుంది. మంచి ఏంటి చెడు ఏంటి అని చెప్తే ఎవరికి నచ్చదు. సో పొలిటికల్ పార్టీ కూడా సేమ్ ప్రాబ్లం అవుతుంది.
ఓకే. అంటే మీకు భవిష్యత్తులో ఎవరన్నా ఆఫర్ చేస్తే మీరు రాజకీయాల్లోకెళ్ళే అవకాశం
చాలాసార్లు ఆల్రెడీ ఆఫర్ చేశారు నాకు, నేను ఎప్పుడూ దాన్ని పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు నాకు.
ఎందుకని?
ఎందుకనంటే ఇదే చెప్తున్నా కదా, ఇదే ప్రాబ్లం. రకరకాలు ఉన్నాయి నాకు సమస్య అంటే ఆన్ రికార్డ్ నేను ఆన్ కెమెరా నేను కొన్ని చెప్పకూడదు.
ఈ మధ్యన అప్పుడప్పుడు సడెన్‌గా మీరు కొంచెం అంటే ఆ సందర్భోచితంగా మాట్లాడినా మీరు మాట్లాడింది బాగా వైరల్ అయ్యి మొత్తం రివర్స్ అవ్వటం. కాంట్రోవర్సీ అయిపోవడం, కాంట్రోవర్సీలో ఇరుక్కుపోవటం. అట్లా రీసెంట్‌గా మొన్న జరిగిన చాంబర్ ఎలక్షన్స్ కూడా ఏంటి ఇంత దారుణంగా ఉంటదని మీరు అలా అలా చెప్పడం, అది చాలామంది బాధపడ్డారు ఆ విషయాల్లో. అది ఎందుకు అట్లా మీరు మాట్లాడాల్సి?
ఎందుకు బాధపడుతుంది దాంట్లో? ఎందుకు బాధపడాలి? ఛాంబర్ మనం ఎందుకు పెట్టుకున్నాం? ఛాంబర్ ఎందుకు పెట్టుకున్నాం? సినిమా ఇండస్ట్రీలో ఉన్న అన్ని శాఖలకి మంచి చేయటానికి పెట్టుకున్నాం,
అవును. మీరు కూడా చాంబర్ చేశారు కదా! అన్నిట్లో అన్ని పోస్ట్‌లో.
చేసాం. దాన్ని ఎందుకు పెట్టుకున్నాం? దాన్ని వదిలిపెట్టి ఆ పబ్లిసిటీ ఏంటి, ఆ క్యాన్వాసింగ్ ఏంటి, ఆ డబ్బులు ఏంటి, ఆ ఖర్చు ఎంత పెట్టారు, ఆ వెనక పోస్టర్స్ ఎంత పెట్టారు, ఎవరి కోసం పెడుతున్నాం? ఏం చేస్తానికి అక్కడ ఏమైనా ఉందా? డబ్బులు ఉన్నాయా? దోసుకెళ్తానికి వచ్చాం మనం. ఎందుకు బాధపడకూడదా? కోప్పడకూడదా దానికి?
పడొచ్చు కొంతమంది అదే బాధేసిందని అది.
వాళ్ళు బాధపడ్డారంటే వాళ్ళకి ఏముందో మరి, వాళ్ళు వేరే ఆలోచన ఉండకపోతే. నేను చెప్తున్నానమ్మా, ఒకవేళ ఎవరన్నా అట్లా నన్ను గురించి అనుకుని ఉండుంటే, అన్నట్టు నా నోటీస్కి అయితే రాలేదు, ఒకవేళ నిజంగా అనుకుని ఉంటే వాళ్ళకి వేరే వేరే చింతన ఉండి ఉంటుంది, అక్కడ ఏదో డబ్బులు దొబ్బుతానికి వెళ్ళి ఉంటారు, వాళ్ళ ఆలోచన ఉండి ఉంటుంది,
అక్కడ అవకాశం లేదు కదా అసల.
ఉందేమో వాళ్ళకి, మనకేం తెలుసు. ఎందుకు బాధపడాలి?
నేను ఏమన్నాను, డబ్బులు వేస్ట్ చేయటం ఎందుకు, మనం అంతా చూసిన వాళ్ళమే కదా, అంతంత డబ్బు ఎందుకు ఖర్చు పెట్టాలి? ఇంత డబ్బు ఖర్చు పెట్టే బదులు మనం 1000 రూపాయలు పెన్షన్ ఇస్తే పాపం ప్రొడ్యూసర్ లైన్లో వచ్చి తీసుకుంటున్నారు కొంతమంది, ఎగ్జిబిటర్లు ఇబ్బందులు పడుతున్నారు, డిస్ట్రిబ్యూటర్లు ఇబ్బంది పడుతున్నారు.
అవును.
అందరికీ 1000 రూపాయలు 2000 రూపాయలు ఇవ్వాలనే పరిస్థితి కూడా ఉంది మన దగ్గర.
అవును.
నువ్వు ఆ రోజున ఖర్చు పెట్టిన దగ్గర దగ్గర 25-30 లక్షలు, కోటి రూపాయలు కూడా అయ్యిందేమో నాకు తెలియదు ఖర్చులు మొత్తం
అంత అవుతాయా? అంతా.
అందరికీ కలిపి. అంత డబ్బు అక్కడ డిపాజిట్ చేసి నువ్వు చాలామందికి సేవ చేసి ఉండొచ్చు కదా.
అవును. అవును.
ఇప్పుడు నేను సేవ చేస్తానికి వస్తాననే కదా అక్కడికి వెళ్ళేది. ఇందాక నేను రాజకీయ నాయకులను తిట్టినట్టు ఛాంబర్లో సేవ చేయటానికి ఎందుకు వస్తున్నావు నువ్వు? ఇండస్ట్రీకి సేవ చేయటానికి కదా.
అంతే. 24 క్రాఫ్ట్స్ బాడీ కదా అది.
ఇండస్ట్రీకి సేవ చేస్తానికి నువ్వు వచ్చినప్పుడు ఎందుకు డబ్బు ఖర్చు పెడుతున్నావు? ఏంటి నీ ఉద్దేశం ఏంటి? ఇండస్ట్రీ మంచి, ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టి నువ్వు నాయకుడు అవుదాం అనుకున్నా అయిపోయింది కదా, నువ్వు నీ ఇంటెన్షనే రాంగ్గా ఉంది అక్కడ.
అవును. అవును. అవును.
ఇంక నువ్వు బాధపడతావు ఎందుకు? నేను అన్న మాటకి బాధ ఎందుకు పడాలి? పడితే నీ తప్పు, నా తప్పు కాదు. నేను రాజకీయ నాయకుడిని తిట్టే నాకు హక్కు ఉన్నప్పుడు నువ్వు ఎలక్షన్ చేసినప్పుడు ఇక్కడ కూడా తప్పే కదా. మన సినిమా వాళ్ళని మాత్రం తిట్టకూడదు, వాళ్ళని మాత్రం తిట్టాలంటే ఏం న్యాయం అయ్యా ఇది?
అవునవును. మీ దాసరి గారి దగ్గర మీరు, సి కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఆయన అడుగు జాడల్లో సమస్యలు వచ్చినా ఏమొచ్చినా పరిష్కరిస్తూ చేస్తూ వచ్చారు. ఇండస్ట్రీకి సంబంధించి ఏ ప్రాబ్లం వచ్చినా. అలాంటిది సి కళ్యాణ్ గారు మొన్న ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి మీ దృష్టిలో?
ఓడిపోలేదు, ఆయన గెలిచాడు కదా, ఆయన గెలిచాడు. ఇప్పుడు అది ఎలక్షన్ అన్నాక మామూలే. ఇప్పుడు ప్రొడ్యూసర్ సెక్టర్లో ఆయన గెలిచాడు, అందరూ గెలిచారు. ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఈయన గెలిచాడు, ఆయన గెలిచాడు. వాళ్ళకి ఆయనకి మెజారిటీ ఉంది, ఆయన వచ్చాడు, అంతే సింపుల్. దాంట్లో ఓడిపోవటానికి కారణం ఉంది, వేరే కారణాలు ఏమి ఉండవు.
ఇప్పుడు అందరూ ఎక్కువ
ఇప్పుడు గ్రూపులు అయిపోయినాయి కదా, గ్రూపుల మీద అట్లా వస్తూ ఉంటుంది.
ఒకళ్ళు ఓటమి ఒకళ్ళు గెలుపు కామనే కదా. అయితే కళ్యాణ్ గారు మీతో బాగా అవినాభావ సంబంధం కదా, ఆయన ఓడిపోవటానికి రీజన్ ఏంటి అన్నారు?
రీజన్ ఏం లేదమ్మా, రాజకీయం ఇదంతా రాజకీయం ఏముంటుంది, రాజకీయం రాజకీయమే, ఎవరి రాజకీయం వాళ్ళకు ఉంటుంది. దాని గురించి ఏం మాట్లాడతాం మనం? మనకి నేను నిజంగా నాకు పట్టించుకోవటం కూడా లేదు, 5 ఏళ్ళ నుంచి అది పట్టించుకోవట్లేదు అసలు.
అవును. ఎందుకు అట్లా దూరంగా ఉంటారు?
ఎందుకు, ఏముంది దాంట్లో? నేను ప్రొడ్యూసర్ ఛాంబర్ ప్రెసిడెంట్గా చేశాను.
అవును.
నేను చేసినప్పుడు దగ్గర దగ్గర 5-6 జీవోలు తీసుకొచ్చాం. అప్పుడు వెళ్ళి గవర్నమెంట్ చుట్టూ తిరిగి సబ్సిడీలు రావాలి, ఆ రోజుకి ఈ రోజుకి రాలా, ఇంకొక 3-4 కోట్లు అంత సబ్సిడీలు రావాలి మనకి. దానికి కూడా అప్పుడు ప్రయత్నం చేస్తా ఉన్నా, ఆల్మోస్ట్ అయిపోతున్న time 2 months 3 months extension general body meeting పెట్టి తిరుపతిలో జనరల్ బాడీలో యాక్సెప్ట్ అయిపోయింది 3 months ఎక్స్టెన్షన్కి.
ఆ ప్రెసిడెంట్కి ఇంకో 3 నెలలు ఒక బాడీ అంతా ఉండేటట్టు, తర్వాత ఎలక్షన్ పెట్టేటట్టు. అక్కడి నుంచి తిరిగి వచ్చాం. తిరుపతి నుంచి తిరిగి వచ్చినాక కొంతమంది పెద్ద మనుషులు అంతా కలిసి అర్ధ రాత్రి రాత్రి హడావిడి చేసి 1 week 10 days notice ఇవ్వాల్సిన దాన్ని కూడా బైపాస్ చేసి జనరల్ బాడీ మళ్ళీ పెట్టి ఎలక్షన్ పెట్టి తీరాల్సిందే, భరద్వాజ్ దిగిపోవాల్సిందే అని చేశారు. సరే, నన్ను దింపేశారు. నన్ను దింపితే నాకు ఊడిందేం లేదు, నాకు పోయిందేమన్నా ఉందా? పోనీ సబ్సిడీ తెచ్చారు, ఈ రోజుకి రాలా.
అయ్యో! ఓకే. పాపం చాలా మంది అలా బలైపోయారు.
40 మందికి రావాలి 3 కోట్లు. ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ గారు వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఆయనకు ఆర్డర్ వచ్చింది, 52% Andhra government, 48% Telangana government ఇవ్వాలని. ఆ జీవో చూసినాక నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఈ రోజు వరకు ఎవరు ఇవ్వాలా, ఇంకా ఎవరు మాట్లాడతలా. నేను 3 సార్లు చెప్పా దీని గురించి. సరే, ఆ గవర్నమెంట్ని ఈ గవర్నమెంట్ అడిగితే చెరు 2 కోట్లు 2.5 కోట్లు అవుతుంది అంతే.
ఓకే. ఓకే.
ఈ 2 కోట్లు అనేది పెద్ద విషయం కాదు. వీళ్ళు ఇన్ని కొట్టుకునే బదులు మొన్న ఎలక్షన్లో ఖర్చు పెట్టిన డబ్బులు వీళ్ళకి ఇవ్వచ్చు, లేదనుకుంటే ఆ సీఎం దగ్గరికి ఈ సీఎం దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇప్పించవచ్చు. 2-2 కోట్లు వాళ్ళకి పెద్ద అమౌంట్ కాదు వాళ్ళ గవర్నమెంట్కి.
ఓకే. ఓకే.
ఇటువంటివి చేయాలి కదా. ఈ ఏమీ చేయకుండా ఎదవ రాజకీయం చేసి వాడు ఉండకూడదు, వీడు ఉండకూడదు, వీడిని నాశనం చేద్దాం వాడిని నాశనం చేద్దాం అనుకునే వాళ్ళు ఉన్న సమాజంలో మనం ఎందుకు దూరాలు ఏలెందుకు పెట్టాలి?
ఓకే.
నీకు అవసరం లేదుగా. ఇప్పుడు నేను చెడు చేస్తా అంటే నన్ను పంపించేయి, నేను మంచి చేస్తా అంటే మంచి చేస్తున్నాను వద్దనుకుంటే. ఆ రోజు ఆన్లైన్ చేయించాను నేను జియో, ఇది ఆన్లైన్ సేల్స్ ఉండాలని చెప్పి ఆ రోజు ఆపారు.
సబ్సిడీ
సబ్సిడీ కాదు, మన
టికెటింగ్,
ఆన్లైన్ టికెటింగ్ ఆ రోజు. అప్పుడు నేను జియో తెచ్చేసాను ఆ రోజు.
ఓకే. ఓకే.
ఆ జియోలో అది మాత్రం పార్టిసిపేట్ చేయకుండా అది ఇది చేయకుండా ఆపారు దాన్ని. ఇవాళ దాని గురించి మాట్లాడుతున్నారు. ఏంటి ఇదంతా? సో ఇటువంటి వాళ్ళ గురించి మనం ఎక్కువసేపు మాట్లాడుకోవటం, ఎక్కువ చేయటం అవసరం.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ప్యాషన్గా అనుకోవచ్చు, లేదని అనుకోవచ్చు. మెయిన్ ఏంటంటే అన్నీ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అయిపోయినాయి బాగా ఎక్కువ. ఆ మోజులో కొంతమంది యంగ్ హీరోలు కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.